మాణిక్ చంద్ గోధుమ పిండితో ఎంతో టేస్టీ అండ్ ఈజీ స్నాక్స్ అయితే ఈరోజు మేము చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మొదటగా గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఉంచుకోవాలి. గోధుమ పిండి స్టిక్కీగా ఉంటుంది కాబట్టి కాస్త ఒట్టి పిండిని వాటిపై చల్లుకుంటే వాటిని ఉడికించినప్పుడు అవైతే ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా మనం ఉండలు చేసుకున్న వాటిని బాగా మరుగుతున్న నీటిలో మనం వేసుకోవాలి. ఇందులో పిండినంతా మనం జల్లించుకోవాలి. జల్లించుకున్నట్లయితే ఇందులో ఎక్సెస్ పిండి అంతా కిందికి వచ్చేస్తుంది. ఇవి ఉడికిన తర్వాత వీటిని మనం తిరువాత వేసుకుంటే మెంతి కుడుములు అయితే రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. వీటిని ఏమైతే మేము మెంతి కుడుములు అని పిలుస్తాము. ఇందులో పప్పు దినుసులు యాడ్ చేస్తాము, మెంతి కూర కూడా యాడ్ చేస్తాము, గోధుమ పిండి కూడా ఉంటుంది. వైట్ గా కనిపిస్తుంది కానీ ఇది మైదా కాదు ఫ్రెండ్స్, మాణిక్ చంద్ గోధుమ పిండి. మెంతి కూర అయితే బాగా క్లీన్ చేసి కట్ చేసుకొని వాష్ చేసుకోవడానికి వాటర్ లో వేసాను. ఎందుకంటే ఉసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి కిందికి వచ్చేస్తుంది అని. బాగా ఉడికించుకున్న తర్వాత కాయ లేదా అని ఎలా చెక్ చేయాలంటే ఇంకొక స్పూన్ తీసుకొని వాటిని గుచ్చితే మధ్యలో పిండి కనిపించకుండా ఉంటాయి. అలా అయితే మనకి ఇవి ఉడికిపోయినట్లు. తిరుగుమాత కోసం బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఉద్దిపప్పు అన్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మెంతికూరని వేసి బాగా మగ్గించాలి. మెంతికూర ఎక్కువ వేగనవసరం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఎక్కువగా మగ్గించామంటే అందులో ఉన్న పోషక విలువలన్నీ వెళ్ళిపోతాయి కదా. ఉప్పు, హోల్ గ్రెయిన్ గరం మసాలా, ధనియా పౌడర్, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతికూర మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము నీటిలో ఉడికించుకున్న గోధుమ పిండి బాల్స్ అయితే వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండి కొద్దిగా స్టిక్కీగా ఉంటుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడు వేయకుండా చల్లారిన తర్వాత వేసుకుంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఫ్రై చేసుకుని తినేటప్పుడు అయితే వీటిని మనము నార్మల్ ఆశీర్వాద్ గోధుమ పిండితో అయితే తయారు చేసుకోలేము, మాణిక్ చంద్ పిండితోనే తయారు చేసుకోగలము. అది వాటర్లో ఉడికించినప్పుడు బాల్స్ అనేవి కరిగిపోతాయి ఫ్రెండ్స్. ఉడికించినప్పుడు ఇంకా ఇదైతే మేము బియ్యం పిండితో ఆవిరి మీద పెట్టి కూడా ఉడికిస్తాము. అది ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి ఎవరైనా చూసేయకపోతే చూసేయండి. అది కూడా షార్ట్స్లోనే అప్లోడ్ చేశాను. వెరీ టేస్టీగా ఉంటాయి, ఎంతో హెల్దీ. ఇందులో లాస్ట్కి పప్పుల పొడి కానీ, పల్లీల పొడి కానీ, కొబ్బరి పొడి కానీ, నువ్వుల పొడి కానీ మీకు ఇష్టమైనది ఏదో ఒకటి మిక్స్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది బీర్ చేసుకుంటుంది. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో మెంతికూర, పప్పు దినుసులు యాడ్ చేసాము. వెరీ హెల్దీ కూడా. కాయగూరలు లేనప్పుడు, chapathi తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, వెరీ టేస్టీగా ఉంటుంది. ఇదే పిండితో chapathi కనుక తయారు చేస్తే ఒక chapathi పిండికి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే ఈజీగా పడుతుంది. 3 చపాతీలకి మనం ఈజీగా 9 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే కడుపులోకి పంపించేస్తూ ఉంటాము. ఇలా తిరుగుమూత వేసుకొని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే ఆయిల్ని తక్కువగా తీసుకున్న వాళ్ళం అవుతాము. మెంతికూరలో ఫైబర్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. క్రోమియం ఎక్కువగా ఉంటుంది మెంతికూరలో. డైలీ మెంతికూర తినే వాళ్ళ ఇంట్లో షుగర్ పేషెంట్సే ఉండరండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.